గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మేడ్చల్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, పాలమ్మినా పూలమ్మినా కష్టపడ్డా, కాయా కష్టం చేసిన, కోట్లు సంపాదించిన, ఆరు వందల ఎకరాల భూమి ఉన్నది. ఈ మధ్యకాలంలో రెండు ఎకరాలకు సంబంధించిన భూ వివాదంలో కూడా చిక్కుకున్నటువంటి మల్లారెడ్డి, ఆయన మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, మాజీ మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ మల్లారెడ్డి సారు గత కొద్ది రోజుల నుండి పార్టీ మారుదామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలోకి పోదామని చెప్పి అనేక విధాలుగా మల్లారెడ్డి ట్రై చేస్తున్నటువంటి సంఘటన కూడా మనం చూసినాం. ఇదే మల్లారెడ్డి మొత్తానికి రేపు రేవంత్ రెడ్డిని కలవబోతున్నాడు. ఆల్రెడీ అపాయింట్మెంట్ కూడా ఫిక్స్ అయింది. ఎందుకంటే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చాలా మంది ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీలోకి పోవడానికి తహతహలాడుతున్నారు. పార్టీ మారడానికి అనేక కోణాలలో ట్రై చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అయితే ఇదే మల్లారెడ్డి గతంలో నుండే ట్రై చేస్తున్నాడు. ఎందుకంటే ఇదే మల్లారెడ్డి అనేటటువంటి వ్యక్తి టీడీపీలో ఆయన ఎంపీగా ఉన్నాడు. ఎంపీగా ఉన్నటువంటి నేపథ్యంలో మల్లారెడ్డి టక్కున ఎప్పుడైతే టీడీపీ పోయిందో, బీఆర్ఎస్ ప్రభుత్వం ఫామ్ అయిందో, లట్కున బీఆర్ఎస్ పార్టీలోకి జంపు కొట్టింది సారు. బీఆర్ఎస్లోకి జంపు కొట్టి ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్యేగా మళ్ళీ పోటీ చేసి మళ్ళీ ఒక మంత్రి పదవిని తీసుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. అనేక కోణాలలో మల్లారెడ్డి ముందుకు వచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. ఇదే మల్లారెడ్డి పన్నెండు లక్షల రూపాయలు పెట్టి ఐస్ క్రీమ్ కొన్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం మనం చూసినాం. ఇదే మేడ్చల్లో అనేక భూముల కబ్జాలు, మామూలు కబ్జాలు కాదు, రాత్రికి రాత్రి ఎంఆర్ఓలను పెట్టి రెండు గంటల సమయంలో లేకపోతే మూడు గంటల సమయంలో రాత్రిపూట ఏది కోటి రూపాయలకు ఎకరం ఉండాల్సినటువంటి ల్యాండ్ను కూడా మల్లారెడ్డి ఏది దాదాపు ఒక కోటి రూపాయలు కూడా పన్నెండు లక్షలకు, పదమూడు లక్షలకు, ఇరవై లక్షలకు అడ్డికి పావుసరు వాళ్ళని భయప్రాంతులకు గురి చేసి కొనేటటువంటి ప్రయత్నం చేసింది అనేటటువంటి సిచ్యువేషన్స్ కూడా వినబడ్డాయి. మల్లారెడ్డి అంటే భూ కబ్జా కోరు, మల్లారెడ్డి అంటే అవినీతి పరుడు, మల్లారెడ్డి అంటే జోకరు, కమిడియన్ అనేటటువంటి అనేక కోణాలలో అనేక మాటలు కూడా వినబడ్డాయి. ఇదే మల్లారెడ్డి తన ఆస్తిని కాపాడుకోవడానికి, తన ఉనికిని కాపాడుకోవడానికి, తన రాజకీయ జీవితాన్ని కాపాడుకోవడానికి, తన బినామీలకు సంబంధించినటువంటి ఆస్తులను కాపాడుకోవడానికి, తన పదవిని కాపాడుకోవడానికి, తను అరెస్ట్ కాకుండా జైలుకు పోకుండా సేఫ్ జోన్లో ఉండడానికి మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి పోబోతున్నాడు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. అయితే మల్లారెడ్డి ఏమంటాడు, నేను సిపిని కలుస్తా, నేను వాళ్ళని కలుస్తా, వీళ్ళని కలుస్తా అని భూ వివాదానికి సంబంధించిన కేసు విషయంలో ఆయన మాట్లాడినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. ఏది కొత్బుల్లాపూర్ కాడ మల్లారెడ్డికి రెండు ఎకరాల భూమి, సుచిత్రకి సంబంధించినటువంటి సర్వే నెంబర్ ఎనభై రెండులో ఉండే ఈ రెండు ఎకరాల భూమి మల్లారెడ్డిది అని చెప్పి చెప్తున్నాడు. నలభై సంవత్సరాల నుండి ఈ భూమి మాదే అని చెప్తే మల్లారెడ్డి చెప్తున్నటువంటి అంశం. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు పదిహేను మంది మేము నాలుగు వందల గజాల చొప్పున మేము భూమి కొన్నాము పదిహేను మంది అని చెప్పి వాళ్ళు వచ్చి ఒక ఎకరం పదకొండు గుంటలు మాది, మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది, కోర్టు నుండి ఆర్డర్ కూడా తెచ్చుకున్నామంటూ కూడా ఆ పదిహేను మంది చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ మల్లారెడ్డి మాత్రం గట్లెట్లుంటుంది, మొత్తం మాదే, నలభై సంవత్సరాలకెళ్ళి ఉన్నాయి మా భూమి అని చెప్పి ఆడికి పోయి హంగామా సృష్టించేటటువంటి ప్రయత్నం చేసిండు. బషీర్బాగ్ పోలీసులు వచ్చి వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేసిర్రు. కోర్టులో కేసు ఉన్నటువంటి నేపథ్యంలో అయితే ఇక్కడ గొడవలు పెట్టొద్దు, ఇక్కడ కరెక్ట్ కాదంటూ చెదరమగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తే మల్లారెడ్డి వినలే. మల్లారెడ్డి ఒక బ్యాచ్ని తీసుకొచ్చి వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి, ఆయన మల్కాజ్గిరి ఎమ్మెల్యే, ఒక హంగామా సృష్టించే ప్రయత్నం చేసిర్రు. పోలీసులు మర్రి రాజశేఖర్ రెడ్డిని మల్లారెడ్డిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కి తరలించేటటువంటి ప్రయత్నం చేస్తే ఇక మల్లారెడ్డి చెప్తున్నాడు, నా భూమి కబ్జా పెట్టిర్రు, నేను ఎట్టి పరిస్థితిలో రేవంత్ రెడ్డిని కలుస్తా ఏదో సాకు చెప్పి. ఎందుకంటే రేవంత్ రెడ్డి మల్లారెడ్డిని కలిసేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకు కలిసే పరిస్థితి లేదంటే ఇదే మల్లారెడ్డి గతంలో రేవంత్ రెడ్డిని గాండు గిండు అది అని చెప్పి మొత్తం బూతులు తిట్టిండు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండు. రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈయన మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని, కేసీఆర్ ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని అనేకమైనటువంటి బూతులు, ఆ పచ్చి బూతులు మనం మాట్లాడలేము, మన నోట్లకెళ్ళి రావు, అన్ని పచ్చి బూతులు మాట్లాడిండు ఈ మల్లారెడ్డి. కాబట్టి ఇన్ని బూతులు మాట్లాడినటువంటి మల్లారెడ్డి ఎంటైర్ బీఆర్ఎస్ పార్టీలో కబ్జా కోరు భూములను మింగేటటువంటి వ్యక్తి. ఏది అన్నం తినుడు తక్కువేమో కానీ ఆ మన్ను తినుడే ఎక్కువ ఉంటుంది మల్లారెడ్డి తాన. ఇలాంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే ఇదే మల్లారెడ్డి ఏం చేసిండు, దుండిగల్ కాడు ఉన్నటువంటి ఏదైతే మర్రి రాజశేఖర రెడ్డికి సంబంధించిన ఎంఎల్ఆర్ఈటి కాలేజ్ ఉన్నదో అక్కడ వాళ్ళు పది ఎకరాల చెరువును కబ్జా పెట్టి ఆ చెరువులో కాలేజ్ కట్టుకునేటటువంటి ప్రయత్నం చేసిండు వీళ్ళ అల్లుడు. అక్కడ హెచ్ఎండిఏకి సంబంధించిన అధికారులు, స్థానిక కలెక్టర్ వచ్చి జేసీబీలు తీసుకొచ్చి కూలగొట్టే ప్రయత్నం చేసిరు. మల్లారెడ్డికి నెంబర్ వన్ అక్కడ దెబ్బ తగిలింది. తర్వాత ఇదే మల్లారెడ్డికి సంబంధించిన మెడికల్ కాలేజీలు చెరువులో కట్టిండని చెప్పి ఆయన శ్మశాన వాటికలో వేసుకున్నటువంటి రోడ్డును కూల్చేసే ప్రయత్నం చేసిరు. అట్లనే మల్లారెడ్డికి సంబంధించినటువంటి అనేక సంస్థలు, స్కూళ్ళు కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, ఫంక్షన్ హాల్ కానివ్వండి, కొన్ని డెవలపర్ కంపెనీలు కానివ్వండి, రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి కంపెనీలు కానివ్వండి, అనేక కోణాలలో మల్లారెడ్డి పార్కులు కబ్జాలు పెట్టి, గుట్టలు కబ్జాలు పెట్టి, పుట్టలు కబ్జాలు పెట్టి కట్టిండు అనేటటువంటి చర్చ వినబడుతున్నది. కాబట్టి ఈ మల్లారెడ్డి భూ కుంభకోణాలు బయటపడతాయేమో, మల్లారెడ్డి దందా బయటపడుతుందేమో అనేటటువంటి ఆలోచనతోటి నేను సేఫ్ జోన్లో ఉండాలంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి పోవాలనేటటువంటి ఆలోచనతో మల్లారెడ్డి కేసీఆర్కు చెప్పకుండా, కేసీఆర్కు చేయకుండా డైరెక్ట్ రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకున్నాడు. వాస్తవానికి సారు నిన్ననే కలవాల్సింది ఉంటుండే, నిన్న పోయినప్పుడు పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేసినట. వితౌట్ ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ప్రోటోకాల్ ఉంటుంది, ముఖ్యమంత్రిని కలవాలంటే ఎమ్మెల్యే ఎవరైనా సరే అపాయింట్మెంట్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటుందంటూ కూడా సో నిన్న పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేసిరు. ఇక సార్ ఏం చేసిండు, ఎట్లయినా రేవంత్ రెడ్డి నన్ను కలిసే పరిస్థితి లేదు, గతంలో నుండే కాంగ్రెస్లోకి వస్తా తీసుకోండి తీసుకోండి అని బతలాడితే కూడా తీసుకునే పరిస్థితి లేదు కాబట్టి మెల్లగా ఉపాయం కట్టిండు సారు. ఇక నా భూములు వివాదంలో ఉన్నాయి, నా భూములు కబ్జాలు పెడుతుర్రు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, ముఖ్యమంత్రి గారికి నేను కంప్లైంట్ చేయాలని చెప్పి ఎట్లనో అట్లా కలిసి దోస్తాన్ చేసుకుందామనే ఆలోచనలో మల్లారెడ్డి పడ్డాడంటూ ఒక చర్చ వినబడుతున్నది. ఇప్పుడు ఇంకోటి ఏంది, ఇదే మల్లారెడ్డి అనేటటువంటి వ్యక్తి పది మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతోటి కాంగ్రెస్లోకి పోవడానికి రెడీగా ఉన్నాడంటూ కూడా చర్చ వినబడుతున్నది. ఎందుకంటే మల్లారెడ్డి గతంలోనే బెంగళూరుకు పోయి డీకే శివకుమార్ని కలిసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. డీకే శివకుమార్ మీకు తెలుసు కదా, కర్ణాటకకు సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి.
ఆయనే కీలకమైనటువంటి వ్యక్తి కాంగ్రెస్ కి సంబంధించినటువంటి కమిటీలో. కాబట్టి డీకే శివకుమార్ కలిసి సార్ రేవంత్ రెడ్డిని దయచేసి కొంచెం స్లో డౌన్ కమ్మని చెప్పండి, నా జోలికి రాకని చెప్పండి సార్, ఇబ్బంది అనిపిస్తా ఉంది, రేవంత్ రెడ్డిని దూకుడు తగ్గించమని చెప్పండి, భయం అవుతా ఉంది, లేదా నేను కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి రెడీగా ఉన్నా, అవసరం అనుకుంటే నేనే ఒక వంద కోట్ల రూపాయలు ఇచ్చి కాంగ్రెస్లోకి రావడానికి కూడా సిద్ధంగా ఉన్నా, పార్టీ ఫండ్ కూడా ఇస్తా అని చెప్పి ఇదే మల్లారెడ్డి గతంలోనే చెప్పే ప్రయత్నం చేసిండంటూ చర్చ వినబడుతున్నది. ఎందుకంటే డీకే శివకుమార్తో కలిసి దిగినటువంటి ఫోటోలు కూడా మనం చూసినాం. కాబట్టి ఈ అవినీతి పరుడైనటువంటి ఈ మల్లారెడ్డి కమీడియన్, అట్లనే రేవంత్ రెడ్డిని అనేక కోణాలలో తిట్టినటువంటి ఈ మల్లారెడ్డిని రేవంత్ రెడ్డి తీసుకుంటాడా లేదా అనేది ఇప్పుడు బిగ్ క్వశ్చన్ మార్క్. కానీ ఈ మల్లారెడ్డి మాత్రం గతంలోనే ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ కూడా అడిగిండు, ప్రియాంక గాంధీ కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు, సోనియా గాంధీ అపాయింట్మెంట్ అడిగిండు, రాహుల్ గాంధీని కలుద్దామని చెప్పి అనేక సార్లు ట్రై చేసిండు, కానీ ఎక్కడ కూడా వర్కౌట్ కాలేదు, బెడిసి కొట్టింది. కాబట్టి ఇప్పుడు ఆయన కొత్త ఉపాయం ఏంది, కాంగ్రెస్లోకి నన్ను తీసుకునే పరిస్థితి లేదు, ఎందుకంటే నేను కాంగ్రెస్లో పోతే ఒకవేళ నా నాలాంటి అవినీతి పరుని తీసుకుంటే మళ్ళీ అవినీతి పార్టీ అంటారేమో అని చెప్పి నన్ను తీసుకునే అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి ఏం చేసిండు, పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతోటి మాట్లాడుకుని తోడు తీసుకోపోతా, ఇప్పుడు నేను ఒక్కడొత్తా అంటే రానిత్తలేరు కదా, నాతో పాటు తొమ్మిది పది మందిని వేసుకొత్తా, అప్పుడు నన్ను రానియండి అని చెప్పి మొత్తానికి తొమ్మిది మంది మీద టార్గెట్ పెట్టిండు మల్లారెడ్డి. మల్లారెడ్డితో పాటు తొమ్మిది మంది బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడానికి రెడీగా ఉన్నట్టుగా వినబడుతున్నటువంటి చర్చ. అంతేందుకు మీరు చూడరు, కంప్లీట్గా మల్కాజ్గిరి లోక్సభ పార్లమెంట్కి సంబంధించినటువంటి విషయంలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. మేడ్చల్ మల్లారెడ్డి టీఆర్ఎస్ పార్టీ గెలిచింది, మల్కాజ్గిరి మర్రి రాజశేఖర రెడ్డి వాళ్ళ అల్లుడు T R S, Quthbullapur K P Vivekanand Goud T R S, Kukatpally ఇక్కడ మాధవరం కృష్ణారావు టీఆర్ఎస్, ఉప్పలు ఇక్కడ ఎవరు బండారి లక్ష్మారెడ్డి టీఆర్ఎస్, తర్వాత ఎల్బీ నగరు ఇక్కడ టీఆర్ఎస్ సుధీర్ రెడ్డి ఉన్నాడు, సికింద్రాబాద్ కంటోన్మెంటు అక్కడ లాస్య నందిత పాపం ఆమె చనిపోయినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఈ ఆరు నియోజకవర్గాలలో టీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలు ఉన్నారు. మల్లారెడ్డి ఏది చెప్తే వాళ్ళు వినేటటువంటి వ్యక్తులు వీళ్ళంతా. కాబట్టి మరి ఈ ఆరుగురు తీసుకోపోతారా ఏందనేది కూడా ఒక పెద్ద సెన్సేషన్. వీళ్ళు మాత్రమే కాదు, ఇంకా చాలామంది బ్యాచ్ ఉన్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల హైదరాబాద్కి సంబంధించి అంటే సికింద్రాబాద్కి సంబంధించిన కానివ్వండి, హైదరాబాద్కి సంబంధించి కానివ్వండి, అనేకమైనటువంటి వ్యక్తులతో మల్లారెడ్డి టచ్లో ఉన్నాడు. దాదాపు తొమ్మిది మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతో మల్లారెడ్డి కాంగ్రెస్లోకి జాయిన్ కావడానికి రెడీగా ఉన్నట్టుగా చర్చ వినబడుతున్నది. అపాయింట్మెంట్ ఫిక్స్ అయిపోయింది. రేపు రేవంత్ రెడ్డిని కలవడానికి పోతున్నాడు. నిన్ననే కలుద్దాం అనుకున్నాడు, కానీ పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేసి నిన్న కలవలేదు. కానీ మొత్తానికి కేసీఆర్కు చెప్పకుండానే మల్లారెడ్డి భారీ ప్లాన్ వేసిండు. ఇది ఒక భయంకరమైనటువంటి కుట్రున్నది. మల్లారెడ్డి భూములకు సంబంధించిన విషయంలోనో ఇంకో విషయంలోనే పోవట్లేదు, కాంగ్రెస్ పార్టీలోకి పకడ్బందీ ప్లాన్తో జాయిన్ కావడానికి మల్లారెడ్డి పోబోతున్నాడు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతో సహా మల్లారెడ్డి పోబోతున్నాడు అనేటటువంటి కోణం నడుస్తున్నది. కానీ Revanth reddy తీసుకునేటటువంటి ఆలోచనలో లేడు అనే చర్చ వినబడుతున్నది. కానీ మరి కేంద్ర అధిష్టానం, I mean కాంగ్రెస్లో ఉన్నటువంటి ఆ పైన హై క్యాడర్ ఢిల్లీకి సంబంధించిన అధిష్టానం ఏది చెప్తే అది వినాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉంటుంది. ఎందుకంటే ఢిల్లీ అధిష్టానమే ఫైనల్ కాబట్టి మరి మల్లికార్జున ఖర్గేనో లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ కీలకమైనటువంటి నేతలు ఏమైనా రేవంత్ రెడ్డికి ఆదేశాలు ఇస్తే మరి తీసుకునేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చా లేదా అనేది కూడా సస్పెన్స్ నడుస్తూ ఉంది. కానీ మల్లారెడ్డి గతంలోనే కేసీఆర్ వాళ్ళ ఇంటికి పోయి కూడా ఏడ్చే ప్రయత్నం చేసిండు. సార్ నన్ను ఇబ్బంది పెడుతున్నాడు సార్, రేవంత్ రెడ్డి నన్ను తిప్పల పెడుతున్నాడు, మీరే కాపాడనంటే ఆ రోజు కేసీఆర్ కూడా సరే నేను ఉండాలి అని చెప్పి ధైర్యం చెప్పే ప్రయత్నం చేసిండట. మరి ఇప్పుడు ధైర్యం బాయే అన్ని బాయే, ఏం చేస్తాడు ఇంకా? పాపం అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి కోణాలు మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికైతే మల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పది మందితో కలిసి కాంగ్రెస్లోకి జంపు కొడదామనే ఆలోచనలో ఉన్నాడు. అవసరం అనుకుంటే మల్లారెడ్డి ఒకవేళ కాంగ్రెస్లోకి పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తీసుకోపోతే మంత్రి పదవి కూడా ఇవ్వచ్చు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఆల్రెడీ మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఇంకా మంత్రి పదవులను పూర్తి స్థాయిలో భర్తీ చేయనటువంటి దాఖలాలు మనం చూసినాం. ఒకవేళ పది మందిని కనుక తీసుకోపోతే మల్లారెడ్డికి మంత్రి పదవి కూడా రావచ్చు. ఎందుకంటే ఆల్రెడీ కార్మిక శాఖ మంత్రిగా ఉన్నాడు. అనేకమైనటువంటి కోణాలలో అనేక కీలకమైనటువంటి అంశాలలో మల్లారెడ్డి పాల్గొన్నటువంటి పరిస్థితి కాబట్టి ఆ అనుభవం ఉంది. మల్లారెడ్డికి మంత్రి పదవి కూడా ఇచ్చే అవకాశం ఉందేమో ఒకవేళ కాంగ్రెస్లోకి పోతే అనే చర్చ వినబడుతుంది. కానీ అంత ఈజీగా కాంగ్రెస్ తీసుకోకపోవచ్చు, రేవంత్ రెడ్డి దగ్గరికి రానియకపోవచ్చు అనేటటువంటి చర్చ నడుస్తుంది. ఒకవైపేమో రాజకీయాలలో గొడవలు అనేది కామన్, ఈ పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు అనేటటువంటి చర్చ వినబడుతున్న పరిస్థితి. సో చూడాల్సిన అవసరం ఉంటుంది. మొత్తానికి మల్లారెడ్డి అయితే మాస్టర్ ప్లాన్తో ఉన్న పరిస్థితి. కేసీఆర్కు చెప్పకుండా, కేటీఆర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా Mallareddy Revanth Reddy special appointment తీసుకున్నాడని చర్చ వినబడుతున్న పరిస్థితి. ఓవైపు కేసీఆరే మల్లారెడ్డిని పంపొచ్చు కాంగ్రెస్ పార్టీని డీగ్రేడ్ చేయడానికి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలను మళ్ళీ బీఆర్ఎస్లోకి రప్పించుకోవడానికి, ప్రభుత్వాన్ని ఫామ్ చేయడానికి మల్లారెడ్డిని ఎరలెక్క వాడుకోవచ్చు. ఈ ఎరలో ఇంకో పది ఎరలు పోయినా మంచిదే, కానీ మనమే అధికారంలోకి రావాలనేటటువంటి కోణం ఉండొచ్చు అనే చర్చ వినబడుతున్న పరిస్థితి. చూడాల్సిన అవసరం ఉంటుంది ఎలాంటి కోణాలలో ముందుకు పోతారనేది.